అదేవిధంగా డిప్యూటీ మేయర్ సోదరి తహసీన్ గారికి, ఇచ్చేసినటువంటి నగరపాలక సంస్థ కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాటి ఈ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకునేదానికి ప్రత్యేక కారణం, డిసెంబర్ నెల 14వ తారీఖున గౌరవ మేయర్ గారు పొట్లూరు శ్రవంతి గారు తన యొక్క మేయర్ పదవికి రాజీనామా చేస్తూ కలెక్టర్ గారికి తమ యొక్క ప్రతినిధుల ద్వారా రాజీనామాని అందజేయడం జరిగింది. గౌరవ మేయర్ గారి రాజీనామా ఆమోదం కొరకు కలెక్టర్ గారు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి కౌన్సిల్ ఆమోదం కొరకు పంపడం జరిగింది. ఇందుకోసమే మనమందరం ఇక్కడ సమావేశమై ఈరోజు ఈ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందుగా మేయర్ గారి రాజీనామా ఆమోదం అంశానికి సంబంధించి మాట్లాడవలసిందిగా డిప్యూటీ మేయర్ సోదరి తహసీన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.